ఈరోజు ముఖ్య అంశం కడపలో అంటే సొంతూరులో అంటే ఆంధ్రప్రదేశ్ షర్మిలకు పుట్టిళ్ళు అయితే అందులో కోల్ పుట్టిల్లు కడప ఇప్పుడు ఆ కడపలో మరి ఇడుపులపాయ అంటే పులివెందు నియోజకవర్గంలో ఉన్న ఇడుపులపాయకి వెళ్ళి మళ్ళీ ఒకసారి తండ్రి గారి సమాజం వద్ద తన సోదరి సహోదరి కాదు సోదరి సునీతతో అంటే వాళ్ళిద్దరికీ పది రోజులు పదిహేను రోజులు గ్యాప్ డాక్టర్ సునీత అండ్ షర్మిళ సార్ ఎవరు అక్కో ఎవరి చెల్లెలో నాకు స్పష్టంగా తెలియదు కాబట్టి ఇద్దరు ఒకరోజు కాదు కాబట్టి ఒకళ్ళ అక్క ఒకళ్ళ చెల్లెలు సో అక్క చెల్లెలు కూడా మరి అక్కడ కలుసుకోవడం జరిగింది సోషల్ మీడియాలో మరి సునీత గారి తల్లిగా సునీత తల్లిగారు సునీత తల్లిగారు శ్రీమతి సౌభాగ్యమ్మ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఇంకొన్ని ప్రతిపక్షాల సహకారం అడుగుతారేమో ఆ సీటు వరకు తెలియదు మరి వారు పోటీ చేస్తారని చెప్పి సోషల్ మీడియాలో నిన్న ఆర్కే మీడియాలో చూసాం చూద్దాం మరి అది ఏమవుతుందో కానీ నిన్న శ్రీమతి షర్మిల తను మాట్లాడిన తీరు మళ్ళీ నేనేదో కాంగ్రెస్ సపోర్ట్ అనుకుంటారు బాబు కాంగ్రెస్ పార్టీకి నాకు సంబంధం లేదు నేను టీడీపీ జనసేన బీజేపీల కూటంలోనే ఉంటాను అది త్వరలో జాగ్రత్త బట్ ఏంటంటే ప్రజలందరూ ద్వేషించే జగన్మోహన్ రెడ్డి గారిని మరి నిన్న సరే వాళ్ళు వీళ్ళు తొట్టి గ్యాంగ్ వాళ్ళ తొట్టి గ్యాంగ్ మరి సోషల్ మీడియాలో మరి ఏంటది ఒక్కొక్క పోస్టింగ్కి పదిహేను రూపాయలు ఇస్తున్నారట సో బతుకు తీరు కోసం వాళ్ళు పెట్టిన పోస్టింగ్లు అసభ్యంగా ఒక స్థాయి దాటి పెట్టిన పోస్టింగ్లకి మురిసిపల్లి షర్మిల శాస్త్రి అని పెట్టిన పోస్టింగ్లకి అమ్మ చిన్నగా నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పురుతుంది అది కరెక్టే పులి కడుపున పిల్లంత కానీ సో అక్కడ అన్న మాట ఏంటంటే వైఎస్ షర్మిళారెడ్డి ఇక్కడ అని డంక వజాయించి అనర్గళంగా అన్నయ్య అన్యాయాలు అంటే అన్నయ్య రాష్ట్రానికి చేసిన అన్యాయాలు అన్నయ్య తనకు చేసిన అన్యాయాలు ఏదో ఒకసారి చెప్పింది ఉద్దేశిందంతే ఆవిడ బట్ అన్నయ్య రాష్ట్రానికి చేసిన అన్యాయాన్ని ఇదే రాజశేఖర రెడ్డి పాలన అది కాదు అని ఈ తొట్టిగా ఇచ్చిన దానికి సంషర్గా షర్మిల శాస్త్రి అన్నదానికి వైఎస్ రెడ్డి ఎక్కడా అని చెప్పి షర్మిల మాట్లాడిన పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు మాట్లాడారు పిసిసి అధ్యక్షురాలుగా వాటిని షర్మిల గారని మనం సంబోధించాలి వయసులో నాకన్నా ఎంతో చిన్నమయ్య అయినప్పటికీ పిసిసి అధ్యక్షురాలుగా శ్రీమతి వైఎస్ షర్మిల రెడ్డి గారు మాట్లాడిన విధానం మరి ఇప్పటికైనా మరి అన్నగారు ఈ సోషల్ మీడియాలో ఆ చెత్తవాడు కట్టి పెట్టించకపోతే అబ్బో మరి జంబలు అక్కడి పంబలాంటి వార్తలు ముందు ముందు చాలా రావచ్చు మరి వాళ్ళ కడపలో మీటింగ్ కూడా పెట్టుకున్నారన్నారు ఆ పాత కాంగ్రెస్ నాయకులందరినీ కలుపుకున్నారు ఖచ్చితంగా కడప పులివెందుల్లో కడప ఎంపీకి పులివెందులు ఎమ్మెల్యేకి మరి గట్టి అభ్యర్థులని వాళ్ళు పెట్టుకోవచ్చు దాని పర్యవసానం కూడా తీవ్రంగానే ఉంటుంది అని మనం అనుకోవచ్చు మరి వాళ్ళిద్దరూ అప్పచెల్లెలిద్దరూ కలిశారు కాబట్టి వైఎస్ కుటుంబీకులు అంటే దెబ్బతిన్న ఆడపులు రెండు మరి అక్కడ డెఫినెట్గా సున్నితన పులుతోనే పోల్చాలి అందులో డౌట్ లేదు పైగా మరుగు పులులు వీక్ ఎక్కడైనా కూడా పులుల్లో ఆడపులే పూలే పవర్ఫుల్ సింహాల్లో కూడా శివంగే పవర్ఫుల్ సింహం ఊరికనే గటప్పు ఏదో ఊరికనే గటాలు ఆ మేషాలు తప్ప శివంగే పవర్ఫుల్ మరి సింహాన్ని ఫుడ్ సప్లై చేసేది కూడా శివంగా అది ఏటాడితే తిరిగి పెడద్దు అంటే సో అని చేత అడుపులైనా అనుకోండి శివంగా అయినా అనుకోండి మరి ఇద్దరు మరి కలిసి కూర్చున్నారు కాబట్టి త్వరలో మరి వివేకానందరెడ్డి గారిని ఎవరు చంపారో తెలిసింది కానీ ఎవరు చంపించారో కూడా మరి తెలిసిపోయే అవకాశాలు అట్లీస్ట్ ఒక లెవెల్ వరకు తెలిసిపోయే ఉన్నాయి మరి ఈ సందర్భంగా ఆరు నెలల ఆరు నెలలుగా మరి హైకోర్టులో రాజా కళ్యాణ్ గారు వేసిన పిటిషన్ని రాట్ల ప్రతి శుక్రవారం వస్తుందట రెండు వందల నెంబర్ ఉంటుందట అది కేసు వాళ్ళే ముందుకు తీసుకురామని అడగాలి వీళ్ళు అడగడానికి లేదు సునీల్ ప్రకారేమో ఇలా అడగదు అది రాదు స్వచ్ఛత అదో రకం అనుకోండి అదొక కోర్ట్ క్రాఫ్ట్ అని అనుకోవాలి మనం కోర్టు తప్పు పెడతానికి లేదు కేసెస్లోనే అడగకపోతే కోర్టు ఎడి చేస్తాం చేయలేదు సో కాబట్టి అక్కడ అది వీక్ పాయింట్ అన్నదే మనకు అర్థమైపోయింది సో అందుకని ఇంకా ఇది ఆల్టర్నేటివ్ లేక ఏం చేస్తున్నారు అక్విటీ వారెంట్లన్న సిస్టమ్ ఉంది కదా గతంలో తెలంగాణలో ఆయన ఎవరు మన మల్లాన్నారా మల్లాన్న గారి మీద ఒక బెయిల్ తీసుకొస్తే ఇంకో పీటీ ఒక బెయిల్ తీసుకొస్తే ఇంకో పీటీ అలాగే వేధించారు సరే చివరిగా వేధించిన ప్రభుత్వం ఆవేదన మిగిలింది సో ఇప్పుడు కూడా మరి ఆ దస్తగిరిని మొన్న చెప్పుకున్నాం ఆ జైలుకి శివశంకర్ రెడ్డి గారి కుమార్ రత్నాలు ఒక డాక్టరు ఇంకొకరు కూడా వెళ్ళి అతన్ని బెదిరించినట్టుగా మనం చూసాం అన్ని పచ్చనిసాలు నువ్వు రేపు రామ్ సింగ్ బలవంతంగా కొట్టి చెప్పించాడని చెప్పి నిన్ను మేము చేసుకుంటాం నిన్ను మేము చూసుకుంటాం అని ఏదో రకంగా ఎందుకంటే ఈ ఎలక్షన్లో అరే కత్తి చేయనిది అదంతా బుస్టర్ తేలిపోయింది అది పొడిచింది కూడా ఇప్పుడు ఎవరు మధ్య శ్రీనివాసరావు అని చెప్తున్నారు నేను కూర్చొని కూడా వచ్చలేదు బాబు ఆ మధ్యవాడికి అని చెప్పి అలాగే సలీము మొన్న మాట్లాడాడు మీరు చెప్పుకుంటాడు కదా మరి కొడుకు సీన్ చెప్పుకుంటాడు ఊరికే నేను అక్కడ గెళ్ళానన్నా డ్రామా ప్రకారం అక్కడ పొడిసింది సీన్ అంతే ఇచ్చారు మరి పొడిసింది ఈ శ్రీన్ కాదు శ్రీను అని చెప్పి మరి సలీం గారు చెప్పారు నేను అనలేదు ఇది సలీం గారు అన్నారు మరి ఆ రకంగా మరి చూసుకుంటే ఇలాగ ప్రలో పెట్టి ఏదో రకంగా ఎట్లీస్ట్ తేలకుండా బెనిఫిట్ ఆఫ్ డౌట్ వాళ్ళ మీదకి రాకుండా కుదిరితే అసలు కూతురు అర్డేసి చంపేశారని చెప్పే విధంగా మరి వీళ్ళు వేస్తున్న ట్రిక్కులు మామూలు ట్రిక్కులు కాదు అయినా కోర్టు జన శ్రావణ్ కుమార్ గారు ఆర్గ్యూ చేశారు మరి కోర్టు బెయిల్ ఇచ్చింది హైకోర్టు మరి అయినప్పటికీ ఇంకొక రెండు పీటీలు వేశారట ఇంకో రెండు పీటీలు వేసి మరి దస్తగిరి బయటికి రాకుండా మరి వాళ్ళు ఆపుతున్నట్టుగా తెలిసింది ఇంకా జైల్లోనే ఉన్నాడు దస్తగిరి సో ఆ బెదిరింపులు కంటిన్యూ అవుతాయి సో ఆ రెండు పీటీలకి మళ్ళీ కోర్టులో బెయిల్ తెచ్చుకుంటే మళ్ళీ ఫ్రెష్ కేసులు అంటే ఫ్రెష్ కంప్లైంట్ ఇంతకుముందు ఏం ఉండకపో కంప్లైంట్లు ఈ పోలీస్ స్టేషన్ కూడా ఎలా తయారని అంటే ఆరు నెలలకి ఇచ్చినట్టు ఒక కాగితం తీసుకుంటారు దాని మీద మళ్ళీ ఇంకో పీటీ వారెంట్లు అయ్యో వేస్తారు అతను బయటికి రాకుండా ఏదో రకంగా భయపెట్టా నష్టపెట్టో వసపెట్టా చలోపు పెట్టో ముందు సామాధాన పేద దండోపాయాలు అందరూ సామాన్ నుంచి దండోపాయాలకు వస్తారు జగన్మోహన్ రెడ్డి గారు దండోపాయం నుంచి రివర్స్లో వస్తారు ఇంత రివర్స్ టెండ్రింగ్ లాగా సామాధాన పేద దండోపాయాలు ఫస్ట్ దండోపాయాన్ని వెళ్తారు ఆహా నాకులాగ ఎవరన్నా అన్నా అంటే మళ్ళీ అలా పైనుంచి నుంచి కిందకు వస్తారు అన్నమాట విమర్శలు మరి చూద్దాం రేపు ఫిబ్రవరి ఐదో తారీఖు మరి ఆయన అవినాష్ రెడ్డి గారి ఒక పిటిషన్ మరి వస్తాను మరి అది ఏమవుతుందో చూద్దాం మరి కడపలో మటుకు ఇప్పుడు దాకా ఒక కడపే కాసుకో విష్టిష్కో అంటే జగన్ రెడ్డి గారి భాషలో కాస్త వస్తాం మరి వైసీపీ పార్టీకర్త స్ట్రాంగ్గా ఉందని అనుకున్నాం ఇప్పుడు ఆ కడప కోట కూడా మరి ఈరోజు అక్కడ జరిగే మీటింగ్తో ఈ ఆడపిల్లల ఆడపూల సమావేశంతో మరి డెఫినెట్గా సమ్మతి డెఫినెట్గా వివేకానంద రెడ్డి గారికి ఉంటుంది చాలా అన్యాయంగా క్రూరంగా చెప్పబడ్డాడు మంచి వ్యక్తి పర్సనల్ వీక్నెస్ ఎవరన్నా ఉంటే ఉంటాయి ఎవరిగానే ఉండొచ్చు Да, меѓутоа до фотот долу, сак што ја раќаја си, ја лео Шејк జగన్మోహన్ రెడ్డి గారు వెంకటరెడ్డి గారికి మును మనవడైన జగన్మోహన్ రెడ్డి గారికి నా ఇంకా పార్టీలో ఉన్న సభ్యులుగా నాకు వెళ్ళబం ఎంత ఎన్నే వినబోతే మానేయండి ఇకప్పుడు ఇంకో సబ్జెక్ట్ ముఖ్యమైన సబ్జెక్ట్ ఏంటంటే